శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. bhadradri దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చే kalpavruksha narasimha salagrama దివ్య సన్నిధిలో ఆగస్టు తొమ్మిది garuda panchami సందర్భంగా అత్యంత విశేషమైనటువంటి వైనతేయ హోమాన్ని మనం నిర్వహిస్తున్నాం. అసలు ఈ వైనతేయ హోమాన్ని ఎందుకు నిర్వహిస్తారు, ఈ garuda panchami రోజు ఎందుకు మనం స్వామిని ఆరాధించాలి అనేటువంటి తెలుసుకుంటే, ప్రస్తుత కాలంలో సమాజంలో సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు వందలో సుమారు నలభై ఐదు యాభై ఇళ్లలో మనం చూస్తున్నాం. సంతాన సమస్యలు రావడానికి ప్రధానమైనటువంటి కారణం గ్రహదోషాలు, అదేవిధంగా సర్పదోషాలు, పితృదోషాల యొక్క ప్రభావం అధికంగా ఉండడం. garuda panchami నాడు విశేషంగా వైనతేయ హోమాన్లో మనం పాల్గొనడం, bhadradri దివ్యక్షేత్రంలో kalpavruksha narasimha స్వామివారి యొక్క దివ్య సన్నిధిలో వైనతేయుడికి విశేషమైనటువంటి ఆరాధన, హోమం, తదనంతరం garuda ప్రసాదం విశేషమైనటువంటిది. క్షీరాన్న ప్రసాదాన్ని సంతానాన్ని కాంక్షించేటువంటి వారందరికీ కూడా ఆనాడు విశేషంగా ఈ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. అక్షయ తృతీయ సందర్భంగా bhadradri దివ్యక్షేత్రంలో గతంలో మనం మే మాసంలో చేసినటువంటి ఈ యొక్క సంతానం కోసం ఇచ్చినటువంటి ప్రసాదాన్ని కొన్ని వేలాది మంది స్వీకరించారు. అద్భుతమైనటువంటి ఫలితాలని వాళ్ళందరూ పొందారు అని చెప్పి మనకు పదే పదే ఫోన్లు చేసి చెప్తున్నారు. ఇంకా ఎవరైనా సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా bhadradri దివ్యక్షేత్రంలో ఆగస్టు తొమ్మిదో తారీఖు garuda panchami సందర్భంగా జరిగేటువంటి garuda panchami హోమంలోను ఆ యొక్క ప్రసాదం తీసుకోవడానికి bhadrachalam నికి రండి. తప్పనిసరిగా మీ కుటుంబంలో పిల్లలను ఎత్తుకునేటువంటి భాగ్యాన్ని భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఇక్కడ ఖచ్చితమైనటువంటి ప్రసాదంగా అక్కడ స్వామివారికి ఇచ్చేటువంటి ఈ యొక్క క్షీరాన్న ప్రసాదాన్ని తీసుకోండి. స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కండి. సర్వేజనా సుఖినో భవంతు.